ఈ protein Deficiency వల్ల కామన్గా వచ్చేటటువంటి డిసీజెస్ ఏముంటాయి? అంటే ఇప్పుడు మీరు చెప్పిన లక్షణాలు వేరు, డిసీజెస్ వేరు. లక్షణాలు అంటే మీరు protein సఫిషియెంట్గా తీసుకోకపోతే తొందరగా అలసిపోవటం, నీరసం రావటం కానీ, లేకపోతే ఇలాంటి కామన్గా చెప్పే ఉన్నాయి. బట్ ఒక ఓవర్ ఏ పీరియడ్ ఆఫ్ ఈ protein Deficiency వల్ల వచ్చేటటువంటి డిసీజ్లు ఏముంటాయి?
మజిల్ ఎట్రోఫీ అంటాం అనమాట. సో అంటే మజిల్ వీక్నెస్. ఒక చేయి లావుగా ఉంటాం, ఒక చేయి సన్నగా ఉంటాం. ఇప్పుడు రైట్ హ్యాండర్స్కి కుడి చేయి అలవాటు ఎక్కువ ఉంటుంది కాబట్టి రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ కన్నా కొంచెం పెద్దగా ఉంటుంది, లెఫ్ట్ హ్యాండ్ కొంచెం వీక్గా ఉంటుంది, మజిల్ స్ట్రెంగ్త్.
మజిల్ స్ట్రెంత్ ఎక్కువ ఉంటుంది,
సో ఇది ఇంకా బాగా వీక్ అయిపోయి పోలియో వాళ్ళకి ఎలా అయితే చేతులు కాళ్ళు సన్నగా అయిపోతాయో, రికెట్స్ ఉన్న వాళ్ళకి ఎలా అయితే బెండ్ అయిపోతాయో బోన్స్, సో ఆ విధంగా మజిల్ పోయి కంప్లీట్ బోన్ కనిపించే అవకాశాలు కూడా ఉండొచ్చు. సో ఈ మజిల్ ఎట్రోపీ అంటే బాగా స్టిఫ్గా అయిపోవటం muscle, at the same point of time weak అయిపోవటం, గ్రిప్ తగ్గిపోవడం, మాస్ పోతుంది, మజిల్ మాస్ అంతా పోతుంది.
ఆ మాస్ పోతుంది, ఆ మజిల్ మాస్ అంతా పోతుంది.
సో దాని ద్వారా ఒక మనిషి ఫిజిక్ మీదే డిఫరెన్స్ వచ్చేస్తుంది అనమాట. ఇంతకుముందు ఒక ఫిజిక్ మెయింటైన్ ఉంటే కనుక ఆ మజిల్ డెఫిషియన్సీ వల్ల ఆ ఫిజిక్ కంప్లీట్గా పాడైపోయే అవకాశాలు కూడా ఉంటాయి.
అదొకటి.
ఎస్.
ఇంకా ఇంకా ఎటువంటి,
ఇంకా చెప్పాలంటే మజిల్ ఇప్పుడు ఫిజియోథెరపీ దగ్గరికి వెళ్తారు. ఇప్పుడు స్పోర్ట్స్ పర్సన్ ఉంటారు ఫర్ ఎగ్జాంపుల్, స్పోర్ట్స్ ఇంజరీస్లో ఈ మజిల్ ఎప్పుడైతే వాళ్ళు స్పోర్ట్స్ అంటే ఇప్పుడు వాళ్ళకి ఒక ఫిజియో ఉంటారు, ఒక న్యూట్రిషన్ ఉంటారు, వాళ్ళంతా జాగ్రత్త తీసుకుంటారు. బట్ ఇప్పుడు ఆడే స్పోర్ట్స్ పర్సన్ అంటే మన టీనేజర్స్ కనుక, లేకపోతే మన ఇంట్లో చూస్తున్న పిల్లలు కానీ వాళ్ళు కానీ, వీళ్ళకి protein డెఫిషియన్సీ రావటం వలన, ఈ వీక్నెస్ రావటం వలన మజిల్లో జరిగే చాలా ప్రాసెసెస్ వల్ల ఈ హ్యామ్స్ట్రింగ్ ఒక్కొక్కసారి తెగిపోవటం, అంటే పరిగెట్టినప్పుడు రన్నింగ్ రేస్ అది చేసినప్పుడు ఈ తొడ వెనకాల భాగంలో హ్యామ్స్ట్రింగ్ ఉంటుందన్నమాట మనకి. ఆ హ్యామ్స్ట్రింగ్ కట్ అయిపోవడం వలన సర్జరీస్ కూడా చేసి ఇంప్రూవ్ చేసి తర్వాత కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళు నడవలేకపోవడం కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. అలా
ఎందుకంటే అది వీక్ అయిపోవటం వల్ల, protein Deficiency ఉండటం వల్ల వీక్ అయిపోవటం, తెగిపోతాం.
తెగిపోతుంది, స్ట్రింగ్ తెగిపోతుంది అనమాట. సో హ్యామ్స్ట్రింగ్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే bodybuilding చేసే వాళ్ళకి హెవీ వెయిట్స్ లిఫ్ట్ చేసినప్పుడు సర్టెన్ టైమ్స్లో ఈ మజిల్కి మన బోన్కి అటాచ్ అయ్యే ఒక అటాచ్మెంట్ ఏదైతే ఉంటుందో ఈ మజిల్ టు బోన్, అది కూడా తెగిపోయే అవకాశాలు ఉంటాయి. సో అందుకనే జిమ్ చేసే వాళ్ళు protein కొంచెం ఎక్కువ మోతాదులో తీసుకుంటుంటారు. వాళ్ళకి ఆ protein డెఫిషియన్సీ వల్ల కూడా ఇలాంటి ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఒక కామన్ మ్యాన్కి అయితే protein యావరేజ్గా మీరు అన్నట్టు పర్ కేజీ వెయిట్కి compulsory minimum 0.5 gram to 0.8 gram అయితే కంపల్సరీ తీసుకోవాలండి Minimum.
అవును, minimum. Yes. So 1 gram of protein నాకు కావాలి అంటే కనుక డెఫినెట్గా ఇప్పుడు ఎవరైతే కొంచెం ఫిజికల్గా యాక్టివ్ ఉంటారో వాళ్ళకి కంపల్సరీ ఇది కావాల్సి వస్తుంది. అండ్ మేము bodybuilding చేసే వాళ్ళకి 1.5 grams per body kilo weight అని చెప్పేసి మేము అంటాం అనమాట. అంటే వాళ్ళు 75 కిలోలు ఉంటే 75 ఇంటూ 1.5 అని చెప్తాం అనమాట. సో 105.
అంటే మీరు యాజ్ ఏ న్యూట్రిషనిస్ట్గా ఒక 75 గ్రాములు ఇంత క్వాంటిటీ ఆఫ్ ఫుడ్ కనుక ఇది తీసుకుంటే 75 గ్రాములు వచ్చేస్తుంది అనేది ఏమన్నా చెప్పగలరా?
రైట్. అవును. సో బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్లో చూసుకుంటే కనుక మనం ఎలాంటి బ్రేక్ఫాస్ట్ తిన్నా, South Indian breakfast especially idli chutney తింటాం జనరల్ ఫర్ ఎగ్జాంపుల్, దానికి సాంబార్ యాడ్ చేయడం వల్ల అక్కడ ఒక 10 to 15 grams of protein వచ్చే అవకాశాలు ఉంటుంది. ఎందుకంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెజిటేబుల్స్ వేస్తాం మనం, డిఫరెంట్ టైం వేసుకుంటే different types of pulses mix చేసుకుని వేసుకుంటే సాంబార్ చేసుకునేటప్పుడు ఓన్లీ తూర్దాలే కాకుండా different types of dals mix చేసి సాంబార్ చేసుకోవడం వల్ల, అలాగే టిపికల్ సౌత్ ఇండియన్ బ్రేక్ఫాస్ట్ తిన్నప్పుడు at least 2 to 4 egg whites కనుక యాడ్ చేసుకుని తింటే ఇంకొక 8 గ్రామ్స్ యాడ్ అవుతుంది. బట్ యోగ్తో కూడా తీసుకుంటే కనుక ఇంకొక 4 గ్రామ్స్ యాడ్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి.
సో వెజిటేరియన్స్కి చెప్పాలి మీరు.
వెజిటేరియన్స్కి అయితే కనుక ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ మష్రూమ్స్ తినగలిగితే వెజిటేరియన్స్, లేదు ప్యూర్ వెజిటేరియన్స్ ఉన్నారనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ మష్రూమ్స్ కూడా తినరు, వాళ్ళకి చూసుకోవాల్సింది ఏంటంటే కంపల్సరీ పనీర్ కానీ ఒక 50 గ్రామ్స్ ఆఫ్ పనీర్ కట్ చేసుకొని దాన్ని తవా ఫ్రై చేసుకొని దాన్ని ఇడ్లీలోకి గ్రేట్ చేసుకోవడము, లేకపోతే దోశ పైన గ్రేట్ చేసుకోవడము.
అంటే 50 గ్రాములు 75 గ్రామ్ protein ఉంటుంది.
నేను ఓన్లీ బ్రేక్ఫాస్ట్ చెప్తున్నాను.
బ్రేక్ఫాస్ట్కి చెప్తున్నారు,
తర్వాత లంచ్లో అంటే పర్ డే నేను చెప్తున్నాను.
పర్ డే చెప్తున్నారు. ఓకే,
సో బ్రేక్ఫాస్ట్లో చూసుకుంటే ఇది పన్నీర్ కానీ తోఫు కానీ. నెక్స్ట్ అలాగే లంచ్లో ఒక గుప్పెడు పల్సెస్ అంటే మనం తీసుకునే దాల్స్ కానీ తూర్ దాల్ ఇలాంటివన్నీ, ఆకుకూరలు.
నాలుగు నాలుగు రెండు మూడు రకాలువి
సో ఆకుకూర ఎక్కువ ఉండి పప్పు మీడియంగా ఉండి ఒక అట్లీస్ట్ ఒక 10 రూపాయల ఆకుకూర కట్ట వేసుకుంటే కనుక మనకు అక్కడ ఇంకొక 10 to 15 grams వస్తుంది. సో అండ్ విత్ దాల్ నేను చెప్పేది. అండ్ అలాగే మనం తీసుకునే వెజిటబుల్ కర్రీస్ చిక్కుడుకాయనో లేకపోతే దాని ఏమంటాం గోరు చిక్కుడుకాయ కానీ చిక్కుడుకాయలు కానీ బీన్స్ కానీ ఇలాంటివి యాడ్ చేసుకుంటే ఒక 2 హ్యాండ్ఫుల్స్ ఆఫ్ బీన్స్.
బీన్స్,
అందుకే చెప్తున్నాను అన్నం తక్కువ కర్రీస్ ఎక్కువ కనుక వేసుకుంటే మన పోర్షన్స్ని ఈజీగా కవర్ చేసుకోవచ్చు. సో అక్కడ ఇంకొక 10-15 గ్రామ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో లంచ్లో నియర్లీ 35 to 45 grams cover అయిపోయింది. పొద్దున 10 to 15 grams cover అయింది. సో నియర్లీ 60 గ్రామ్స్ ఇక్కడే వచ్చింది. డిన్నర్ చేసుకున్నప్పుడు మిగతా ఆబ్జెక్ట్స్లో లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక పెసరట్టు తిన్నాం అనుకోండి, మిక్స్డ్ స్ప్రౌట్స్తో చేసిన పెసరట్టు, ఒక దోశ కానీ 2 దోశ మినిమం, దాంతోపాటు తీసుకునే కూర డెఫినెట్గా మనకి 75 గ్రామ్స్ ఈజీగా వచ్చేస్తాయి అక్కడ.
ఒక దోశ కానీ.
సో అలాగే స్నాక్స్లో ఇప్పుడు మనం తీసుకునే ఒక సోక్డ్ ఆల్మండ్స్ కానీ వాల్నట్స్ కానీ వీటిలో కూడా protein ఉంటుంది కాబట్టి మనం తీసుకునే స్నాక్స్లో కూడా కొంచెం జాగ్రత్త వహిస్తే ఎక్స్ట్రా protein అక్కడ కూడా మనం తెచ్చుకోవచ్చు.